స్తోత్రం నాయన, మహోన్నతుడు, మహాగణుడు, మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వలోకానికి చక్రవర్తి అయిన దేవానికి వందనాలు ప్రభువా. నీకు స్తోత్రం నాయన, నీకు స్తోత్రాలు. జాన్ వెస్లీ స్కూల్కి వెళ్తున్నాడు ప్రభువా, నీకు స్తోత్రం నాయన. ఈ దినాన్ని బిడ్డ స్కూల్కి వెళ్తుండగా తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. నీ స్తోత్రం నాయన. బిడ్డకి నాయన చదువు మంచిగా వచ్చినట్లు సహాయం దయచండి, గొప్ప చదువులు చదవడానికి సహాయం దయచండి ప్రభువా. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచండి, రాకపోకలో క్షేమం దయచండి ప్రభువా. నీ కృప కాపుదల దయచేయండి నాయన. నీ దయగల హస్తం తోడయించండి, సహాయం దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. చదువులో, జ్ఞానంలో ప్రభువా, జ్ఞాన వివేకం కలిగిన ఆత్మతో నింపండి ప్రభువా. రెండంతలుగా ప్రభువా మీరు బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయండి నాయన. బిడ్డకి సర్వ సమృద్ధిని కలుగు చేయండి ప్రభువా. చదువు విషయంలో ప్రభువా ఎటువంటి ఆటంకము కలగకూడదు నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. ఆయా ఫీజులు కట్టే విషయంలో కూడా ప్రభువా సమస్తం సమృద్ధి ప్రభువా మీరు కలుగు చేయండి ప్రభువా. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. రాకపోకలు, ప్రయాణాల్లో సమస్త విషయాల్లో నీ కాపుదల అనుగ్రహించండి. స్కూల్లో కూడా ప్రభువా బిడ్డ మంచిగా జ్ఞానంగా చదువుకోవడానికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డని చేతులకు అప్పగించుకునేట్టుగా మీరే తోడైన ప్రతి విషయంలో ప్రభువా బిడ్డకి క్షేమం కలుగు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, బిడ్డ మంచిగా చదువుకోవడానికి సహాయం చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, గొప్ప సేవకుడిగా మీరు ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.